నమస్కారం. అంత్యోదయ రేషన్ కార్డుకు సంబంధించి అప్లికేషన్ అనేది ఎవరు అర్హులు అయితే చాలామంది కూడా అడగడం అయితే జరుగుతుంది. ప్రతి నెల ముప్పై ఐదు కిలోల బియ్యం అనేది ఇప్పుడు రేషన్ కార్డులలో మీకు తెలిసిన రేషన్ కార్డుకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే చాలామందికి అయితే ఈ యొక్క రేషన్ కార్డుకు సంబంధించి కూడా చాలామందికి అయితే చాలా తీరులో కూడా ఉండడం అయితే జరుగుతుంది. అయితే ఈరోజు అంత్యోదయ రేషన్ కార్డుకు సంబంధించి ఎవరు అర్హులు, దీనికి సంబంధించి అలాగే చాలామంది అయితే ప్రజలు కూడా అడగడం అయితే జరుగుతుంది. అయితే మీకు రేషన్ కార్డు కూడా కలిగి ఉందా, కార్డుకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయని అడిగితే మ్యాక్సిమం జనాలు తెలియదు అని ఆన్సర్ అయితే ఇస్తున్నారు. అరే మరి ఈ మీకు ఈ తెలుసా ఏ కార్డుకు ఎవరు అర్హులు, ఆ కార్డు యొక్క రేషన్ కార్డు ద్వారా లబ్ధిదారులు ఎలాంటి బెనిఫిట్స్ పొందుతారని? ఒకవేళ మీరు కనుక వితంతులు కానివ్వచ్చు, ఒకవేళ వికలాంగులు కానివ్వచ్చు, మధ్యతరగతి కుటుంబాలలో జీవిస్తున్న వారైనా కానివ్వచ్చు, ఈ యొక్క రేషన్ కార్డు వచ్చేసి కూడా అంత్యోదయ రేషన్ కార్డు అన్నమాట. సో ఇది అనేది ఎలా అప్లికేషన్ చేసుకోవాలి అనే వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాం. రేషన్ కార్డు అనేది రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసే అధికారిక గుర్తింపు కార్డు. ఈ కార్డు సహాయంతో జాతీయ ఆహార భద్రత చట్టం ఎన్ఎఫ్సిఎస్ఏ వాటి ప్రకారం వచ్చి చూసుకున్నట్టయితే రాయితీ ధరలకు అయితే ఈ యొక్క ఆహార ధాన్యాలను కొనుగోలు అయితే చేయవచ్చు. అయితే ఎన్ఎఫ్సిఎస్ఏ అమలులోకి అయితే రాకముందు రాష్ట్ర ప్రభుత్వాల గుర్తింపు ఆధారంగా డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ టీపీడిఎస్ ద్వారా సబ్సిడీ రూపంలో కూడా అందించేవారన్నమాట. అయితే అంత్యోదయ ఉన్న ఈ యొక్క అన్న యోజన రేషన్ కార్డు అన్నమాట, ఏఏవై అనేది అయితే దీన్ని కూడా అంటారు. ఈ రేషన్ కార్డులను రాష్ట్ర ప్రభుత్వాలు అత్యంత వెనుకబడిన కుటుంబాలకు, గుంట భూమి లేని వారికి కానివ్వచ్చు, వితంతులు కానివ్వచ్చు, బాగా పేదవారు కానివ్వచ్చు, మురికాలు ఇట్లా ఉంటారు కదా రోడ్ సైడ్ కూడా చూసుకున్నట్టయితే వారికి అనేది కూడా లభిస్తుంది. నిరుద్యోగులు కానివ్వచ్చు, వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, అరవై ఏళ్ళ పైబడి ఉన్న దీర్ఘకాలిక వైద్యులతో ఈ యొక్క బాధితులు వంటి బలహీన వర్గాలకైతే అందిస్తాయన్నమాట. సో గమనించగలరు. దీనికి సంబంధించి కూడా అప్లికేషన్లకు సంబంధించి కూడా ఎలా అప్లికేషన్ చేసుకోవాలంటే మీ దగ్గర ఉన్న మీ సేవ సెంటర్లలో వెళ్ళినట్టయితే ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఇక్కడ లైన్ టిక్ మార్క్ చేస్తున్నానో వీటికి సంబంధించి కూడా మీరు అందరూ కూడా ఒకవేళ మీరు ఈ యొక్క కుటుంబాలకు సంబంధించి కూడా బాధితులు అయ్యేట్లయితే ఈ యొక్క కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి నెల నెలకు చూసుకున్నట్టయితే ముప్పై ఐదు కిలోల బియ్యం అయితే అందిస్తారనమాట. ఈ యొక్క పథకం అనేది కూడా మనకు చాలా రోజుల నుంచి అయితే ఉండడం అయితే జరిగింది. సో ప్రజలందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే మీ సేవ సెంటర్లోకి వెళ్ళినట్టయితే అంత్యోదయ కార్డు అనేది కూడా మీకు ఈ యొక్క అప్లికేషన్ అనేది కూడా ఈ యొక్క రేషన్ కార్డు లెక్కనే ఉండడం అయితే జరుగుతుంది. సో అప్లికేషన్ చేసుకున్నట్లయితే మీరు అర్హులైనట్లయితే నెల నెలకు ముప్పై ఐదు కిలోల బియ్యం అనేది కూడా మీరు లభిస్తారన్నమాట. సబ్సిడీ ధరలో చూసుకున్నట్టయితే ఈ యొక్క భద్రత కార్డుకు సంబంధించి కూడా మనకు సేమ్ రేషన్ కార్డు లాగానే ఉంటుంది. సో ఇదన్నమాట అంత్యోదయ రేషన్ కార్డుకు సంబంధించి కూడా త్వరగా అప్లికేషన్ పెట్టు.